అండి, నేను rajak. బోరుగడ్డ అనిల్ ఆఫీస్ని తగలబెట్టినటువంటి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు, భగవంతుడు నోరిచ్చినాడు, జాగ్రత్తగా ఉపయోగించుకుంటే ఎలాంటి నష్టం ఉండదు. అలా కాదని రెచ్చిపోయి చెలరేగిపోతే పరిస్థితులు తారుమారైతే తాడే పామై కుట్టి విషంగా మారి సచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుందని నా నుండి మనం గుర్తుంచుకోవాలా. ఈరోజు బోరుగడ్డ అనిల్ ఆఫీస్ మీద భయంకరమైన స్థాయిలో దాడులు జరిగినాయి, తగలబెట్టేసినారు. దీనికి సంబంధించి చూద్దాం. నమస్తే అండి, నేను rajak. బోరుగడ్డ అనిల్ పరిచయం అక్కర్లేనటువంటి పేరు. pawan kalyanని, chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంలో, ఆయన కుటుంబ సభ్యుల గురించి తూలి మాట్లాడడంలో ప్రథమ వరుసలో ఉన్నటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకళ్ళు. ఈయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలన్నీ కూడా ఈ రోజున సోషల్ మీడియా వేదికగా వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి. విషయం ఏంటంటే, బోరుగడ్డ అనిల్కి సంబంధించినటువంటి తనకేదో పార్టీ ఆఫీస్ ఉందంట. ఆ పార్టీ ఆఫీస్ మొత్తాన్ని కూడా కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఆ పార్టీ ఆఫీస్ మొత్తాన్ని కూడా కాల్చి తగలబెట్టి బూడిద చేసి ఫర్నిచర్తో సహా మొత్తాన్ని కూడా బూడిద చేసి అవతలేసినటువంటి పరిస్థితి. సో గత 5 సంవత్సరాల్లో ఈయన ఇంటర్వ్యూలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా దారుణమైన స్థాయిలో ఉన్నటువంటి ఇంటర్వ్యూలే. మరి ముఖ్యంగా టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టేటటువంటి చర్యల కారణంగా ఈ రోజున ఈ ఉదాంతం జరిగింది అనేది అర్థమవుతున్నటువంటి విషయం. సో ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక బోరుగడ్డ అనిల్ గారు ఇటీవల 99 టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ అయితే జరిగింది. ఆ టీవీ ఛానల్లో pawan kalyan గారి గురించి చాలా రెస్పెక్ట్ఫుల్గా ఫస్ట్ టైం మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో pawan kalyan గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, నేను ఎప్పుడూ కూడా తప్పుగా అయితే pawan kalyan గారి గురించి ఎక్కడా కూడా స్పందించలేదు, ఆయన గురించి ఎప్పుడూ కూడా బూతులు తిట్టలేదు, కట్ పేస్టులు చేసి మార్ఫ్ చేశారు వీడియోలన్నింటినీ కూడా ఈ బోరుగడ్డ అనిల్ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఎస్, మీరు అన్నట్లే కట్ పేస్ట్ చేసి మార్ఫ్ చేస్తుంటే కనుక మీరు సదరు ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ఛానల్స్పై, చాలా యూట్యూబ్ ఛానల్స్కి మీరు ఇంటర్వ్యూ ఇచ్చినారు కదా, సో ఆ ఛానల్స్ అన్నిటిపై కేసులు వేయొచ్చు కదా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు అడుగుతున్నటువంటి ప్రశ్న. మీడియా ముఖంగానే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిపై, అదేవిధంగా రాధాకృష్ణ గారిపై మాట్లాడినటువంటి మాటల దగ్గర నుంచి మొదలు పెడితే, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం దగ్గర నుంచి ఆయనకు థ్రెట్స్ ఇచ్చినంత వరకు మొదలు పెడితే, ఆయన కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఆడబిడ్డల వరకు మాట్లాడిన మాటల దగ్గర నుంచి మొదలు పెడితే, నారా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఆయన కుటుంబ సభ్యుల వరకు ఒకటి కాదు రెండు కాదు బోరుగడ్డ అనిల్ గారు మాట్లాడినటువంటి మాటల గురించి చెప్పుకుంటా ఉంటే కనుక ఒక్కొక్క మాట ఒక్కొక్క చరిత్ర మాదిరి తయారవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి భాష ఏ రేంజ్లో మాట్లాడారో నేను ప్రత్యేకంగా ఇప్పుడు మీకు గుర్తు చేయాల్సిన పని లేదు. యూట్యూబ్లోకి వెళ్ళి ఒక్కసారి Borugadda Anil comments on Pawan Kalyan, Borugadda Anil comments on Chandrababu Naidu, Borugadda sensational comments on Nara Lokesh, Borugadda Anil comments on mega family అని కొడితే కనుక కోకొల్లల వీడియోలు ఇప్పుడు కూడా డిలీట్ కాకుండా వస్తున్నటువంటి పరిస్థితి.
డిలీట్ కాకుండా వస్తున్నటువంటి పరిస్థితి. నేను మళ్ళీ చెప్తున్నా, అధికారం మనకు ఉన్న సమయంలో రెచ్చిపోయి చెలరేగిపోయి అడ్డగోలుగా కామెంట్లు చేస్తే అధికారం ఒకవేళ పోతే కనుక దాని నుంచి వచ్చేటటువంటి పర్యవసానాల్ని కూడా మనమే ఎదుర్కోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ సందర్భంగా నేను మీకు కొన్ని ప్రత్యక్ష ఉదాహరణలు కూడా చెప్తా. ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసినటువంటి చాలామంది వ్యక్తులు pawan kalyan గారు ఇలా ప్రెస్ మీట్ పెట్టడం ఆలస్యం, ఇలా స్పీచ్ ఇవ్వడం ఆలస్యం, విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో బయటకు వచ్చి చాలా తీవ్రమైన స్థాయిలో పదప్రయోగాలు ఉపయోగించి వాళ్ళ భాషా నైపుణ్యాన్ని ఉపయోగించి వంకర్లు మెలికలు తిప్పుతూ pawan kalyan గారిని దూషించినటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తులు ఈ రోజున ఏమైపోయినారు? వాళ్ళంతా మళ్ళీ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసినారు, పోర్ట్ఫోలియోలు మెయింటైన్ చేసినారు, క్యాబినెట్లో కూర్చున్నారు, ఏమైపోయినారు? ఎలక్షన్ జూన్ 4వ తారీఖున రిజల్ట్ వస్తే ఈరోజు 13వ తారీఖు, ఇప్పటివరకు రోజారెడ్డి గారు బయటికి రాలా, ఇప్పటివరకు అంబటి రాంబాబు గారు బయటికి రాలా, పేర్ని నాని గారు డైరెక్ట్గా వచ్చి ఎలక్షన్కి సంబంధించి ఇప్పటివరకు ప్రెస్ మీట్ పెట్టలా, pawan kalyan గారి గురించి మాట్లాడలేదు. గుడివాడ అమర్నాథ్ గారు ఎందుకు బయటికి రావట్లేదు? వీళ్ళంతా దేనికోసం బయటికి రావట్లా? ఆయన ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి దువ్వాడ సీన్ గారు ఆయన ఏ స్థాయిలో మాట్లాడినారు, ఎందుకు బయటికి రావట్లా? వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది, వైసీపీ పార్టీ కేంద్ర నాయకులు అందరితో కూడా డైరెక్ట్ యాక్సెస్లు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎందుకు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు రోజుకొకసారి పెట్టలేకపోతున్నారు? అధికారంలో ఉన్నప్పుడు రోజుకొకసారి పెట్టినారు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టలేకపోతున్నారు? సరే, వీళ్ళని కొంచెంసేపు పక్కన పెడతా. పోసాని కృష్ణమురళి ఏమైపోయినాడు? వైసీపీ పార్టీకి నారా లోకేష్ గురించి స్పందించాలన్నా, chandrababu నాయుడు గారి గురించి స్పందించాలన్నా, pawan kalyan గారి గురించి స్పందించాలన్నా వెంటనే బయటకు వచ్చే పేరు పోసాని కృష్ణమురళి. మరి ఈ రోజున పోసాని కృష్ణమురళి గారు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయినారు, ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖగా ఉన్నటువంటి మన వాసిరెడ్డి పద్మ గారు ప్రెస్ మీట్ పెట్టడంలో కావచ్చు, డిబేట్లు కూర్చొని పార్టిసిపేట్ చేయడంలో కావచ్చు, మాట్లాడడంలో కావచ్చు, ఎంతో చురుకుగా ఉన్నటువంటి ఆమె కూడా ఎందుకు బయటకు రాలేకపోతున్నారు? వైసీపీ పార్టీకి సంబంధించి మెయిన్ నాయకులంతా ఎందుకు బయటకు రాలేకపోతున్నారు? సోషల్ మీడియాలో ఎంతకాలం పనిచేసినటువంటి ట్విట్టర్ అకౌంట్లు అన్నీ కూడా ఎందుకు డిలీట్ అయిపోయినాయి? అదే అంటారు, అధికారం ఉన్నంత వరకు అదేది కూడా మనకు కనిపించదు. అధికారం పోతే మాత్రం మనకు పూర్తిగా అక్కడ ఏం జరిగింది అనేది గ్రౌండ్ రియాలిటీ నేల మీదకి వచ్చి చూస్తాం. అప్పటి వరకు ఆకాశంలో ఎగిరి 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 చూస్తాం. బోరుగడ్డ అనిల్ గారి పరిస్థితి కూడా అదే అన్నమాట. ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన ఇచ్చినటువంటి ధమ్కీలు ఒకటా రెండా, ఆ వీడియోలు ఈ రోజుకి కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి, ట్విట్టర్లో సర్క్యులేట్ అవుతున్నాయి, ఫేస్బుక్లో సర్క్యులేట్ అవుతున్నాయి. దాన్ని కంట్రోల్ చేయలేరు. దాన్ని మనందరికీ కూడా పెద్దలు చెప్తూ ఉంటారు, ఊరు మంచిదైతే ఊరు మంచిదైతే నోరు మంచిదైతే. ఒక్క నోటి నుంచి అనవసరపు ప్రేలాపన పేలితే కనుక దాని పర్యవసానం ఎలా ఉంటుందంటే కనుక మర్చిపోలేనటువంటి పరిస్థితి. తీవ్ర తప్పనిసరిగా అది మనకి ఏదో ఒక రోజు వచ్చి మనకు తగిలేటటువంటి పరిస్థితి. ఈ రోజు నేనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి దుర్భాషలాడితే, వైసీపీ పార్టీ నాయకులు దుర్భాషలాడితే దానికి తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుంది ఏదో ఒక రోజున, గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే పాలసీ పరంగా విమర్శించడం వేరు, వ్యక్తిగతంగా విమర్శలు చేయడం వేరు. వాళ్ళు ఓడిపోయినారు, వాళ్ళు చేసిన తప్పుల్ని మనం విమర్శించవచ్చు, తప్పు కాదు. అలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన భార్య గారిని, ఆయన పిల్లల్ని అందరినీ కూడా రోడ్డుకు తీసుకొచ్చి అడ్డగోలుగా మాట్లాడతామంటే తప్పనిసరిగా ఆ పాపం వదిలిపెట్టదు నన్ను ఏ రోజుకైనా. అది గుర్తుపెట్టుకోవాలా ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో మాట్లాడే ముందు. ఎస్, pawan kalyan గారిని తిట్టించినారు, ఈ రోజున అనుభవిస్తున్నారు కదా, ఎవరు తప్పించుకోగలుగుతున్నారు? 175 నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు 150 ఎమ్మెల్యేలకు ఎలాంటి నొప్పి లేదు కదా, ఎలాంటి బాధ లేదు కదా. ఎవరైతే ట్రిగ్గర్ చేశారో, ఎవరైతే తిట్టారో, ఎవరైతే గట్టిగా మాట్లాడారో, ఎవరైతే అనవసరపు పదజాలాలు ఉపయోగించినారో, ఎవరైతే రెచ్చగొట్టినారో వాళ్ళు మాత్రమే కదా ఈ రోజున ఇబ్బందులు గురవుతుంది, ఇబ్బందులు పాలవుతుంది. జనంలో రావాలన్నా, ప్రెస్ మీట్లు పెట్టాలన్నా ఇబ్బంది పాలవుతుంది. ఈ రోజున బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఆ పార్టీ ఆఫీస్ ఎందుకు తగలబడిపోవాలా? తను ఎవరిని రెచ్చగొట్టకపోతేనో, ఎవరిని ఇబ్బంది పెట్టకపోతేనో, తన మాటల ద్వారా ఎవరికి భయకంపనలు చేయకపోతేనో ఎందుకు అతన్ని టార్గెట్ చేయాలి? ఎందుకు అవసరం ఉంటుంది? ఎవరు టార్గెట్ చేశారు, ఎవరు తగలబెట్టారు అనేది కూడా ఇప్పటివరకు తెలియదు. ఈరోజే కాదండి, బోరుగడ్డ అనిల్ మీద వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఏకంగా తన ఇంటి మీదకి, తన ఆఫీస్ మీదకి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆ రోజే వెళ్ళారు. chandrababu నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి స్పందిస్తూ నాకు 2 నిమిషాలు టైం ఇవ్వండి, నేనేంటో చూపిస్తానని శవదాలు విసిరిన రోజున టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఆ ఇంటి మీదకు పోయినారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి బోరుగడ్డ అనిల్ గారు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజున వైసీపీ పార్టీకి సంబంధించి chandrababu నాయుడు గారిని అతి దారుణంగా హేయంగా విమర్శించిన ఏ వ్యక్తిని కూడా వదిలిపెట్టట్లేదు వాళ్ళు. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజుకి కొంతమంది పద్ధతి ప్రకారం విమర్శించే వ్యక్తులు ఉన్నారు, టీడీపీ పార్టీనైనా జనసేన అయినా వైసీపీలో ఉండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ రోజుకి వాళ్ళు అదే విధంగా వీడియోలు చేస్తున్నారు. ఎవరైతే శృతి మించి రాగాన పడి అడ్డగోలుగా కామెంటరీ చేసినారో వాళ్ళ పరిస్థితి ఈరోజు ఈ విధంగా తగలబడింది. సో మళ్ళీ చెప్తున్నా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మనం పద్ధతిగా లేనప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు మన ఇష్టారీతిని ప్రవర్తిస్తే కనుక అధికారం పోతే పరిస్థితులు ఇదే విధంగా ఉంటాయి అనేది ప్రతి పార్టీ కార్యకర్త తెలుసుకోవాలా, ప్రతి నాయకుడు తెలుసుకోవాలా. అలా లేకపోతే బోరుగడ్డ ఆఫీస్, అనిల్ ఆఫీస్ ఏ విధంగా తగలబడిందో అదేలాంటి పరిస్థితుల్లో వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నన్ను అవమానిస్తే తిరిగి అవమానించే రోజు నాకు ఒకటి వచ్చిద్దని చూస్తా, నా మీద రాళ్ళెత్తి నేను నాకు ఒక టైం వచ్చిద్దని చూస్తా, అదే మాదిరి ఉంటుంది అనమాట పరిస్థితులన్నీ కూడా ప్రతి ఒక్కరి విషయంలో కూడా. సో నేను చెప్పేది ఇదే, బోరుగడ్డ అనిల్ గారు మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. సో పరిస్థితులు ఏమాత్రం కూడా మీకైతే సానుకూలంగా లేవు. మీరు ఎంత దారుణంగా విమర్శించినారో అది టీడీపీ పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు ఎంత టీవీ ఛానల్ ముందుకు వచ్చి మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళ ఆగ్రహాలు అయితే శాంతించట్లేదు. సో ఏదేమైనప్పటికీ మీరు ఒక మంచి ప్రొటెక్షన్తో ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే మీ పార్టీ ఆఫీస్ని తగలబెట్టినారంటే సో ఎలాంటివి జరిగితే మనకైతే తెలియదు కాబట్టి దయచేసి మీ ప్రొటెక్షన్లో మీరు ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.